మీ GK News నిజం మా గళం.
వేగంగా పనిచేయాలి అన్న అంశాన్ని మర్చిపోయినట్లున్నారు. ఉదాహరణకి అనంతపురం పట్టణంలో ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక షెడ్యూల్డ్ ట్రైబ్కి సంబంధించిన చిన్నమ్మాయి తన ప్రేమో లేఖంగానే అనేక అంశాలతో మోసపోయి హత్య చేయబడితే దాన్ని తీసుకోవడానికి దాదాపు ఆరు రోజులు శవంగా పట్టిన విషయం గుర్తు చేస్తూ ఉన్నా. ఇక్కడ నాలుగైదు రోజులకు ముందే కంప్లైంట్ ఇచ్చినా, అనుమానితుల్ని చెప్పినా చివరికి ఆ అమ్మాయి మనకు కుళ్ళిపోయిన శవం రూపంలో పనిచేసింది. దీనికి ఆ కుళ్ళిపోయిన శవాన్ని కనుక్కోవడానికి కూడా ఆ రోజు దాకా పట్టిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. నేను మాట్లాడితే తప్పనొచ్చు, ఇతను రాజకీయ పార్టీ కదా, మా మీద అభండాలు వేస్తాడని మాట్లాడచ్చు. ఈరోజు ఈనాడు అనే వాళ్ళ అధికార పత్రికలో రామగిరి వార్త ప్రింట్ అయింది. విపరీతంగా అందులో సానుభూతి కడవలు కడవలుగా వచ్చింది దాంట్లో చూస్తూ ఉంటే ఆ వార్తల్లో. కానీ ఒక విషయాన్ని అక్కడ ఉంది ఏంటంటే రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఆ అమ్మాయి పైన అరాచకం అకృత్యం జరుగుతూ ఉంది. ఇది మాకు తెలియకుండా ఎట్లా పోయింది అని మాకు తెలియకుండా ఎట్లా పోయిందని వాళ్ళు బాధపడతా ఉన్నారని బాధపడ్డారు. అనుమానం ఉంటే చూసుకోవచ్చు వాళ్ళు. అది ఆరో పేజీ ఈ రోజునే, బహుశా జిల్లా పేజీ అనుకుంటాను. రెండేళ్లుగా అమానుషం, మొత్తం పదహైదు మంది పైగా నో పేర్లు వస్తే ఆరు మంది అరెస్ట్ అని ఎస్పీ గారు ప్రకటిస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాల నుండి ఒక ప్రాంతంలో అంత అన్యాయం జరుగుతూ ఉంటే మాకు తెలియకపోయిందని విడ్డూరంగా మాట్లాడడమే క్షమార్హం కాదు. ఇక్కడ వస్తూ ఉంటే ప్రజలు అడిగారు, నన్ను ఎక్కడికి పోతున్నావన్నా అంటే నేను ప్రెస్ మీట్కి పోతా ఉన్నా ఈ విషయంపై అంటే చెప్పండి గట్టిగా. ఈ రోజున దాదాపు మన అనంతపురం జిల్లాలో పోలీసు బాసుల కింద పోలీసులు పనిచేయడం లేదు, ప్రజా ప్రతినిధులను చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నాయకుల కింద పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది అమలు చేస్తూ ఉన్నారు. అన్ని స్టేషన్లు కూడా, ఇది తప్పో ఒప్పో పోలీస్ శాఖే చెప్పాలి, అన్ని స్టేషన్లలో కూడా నేరాలని అరికట్టడం కంటే భూముల పంచాయతీలు ఎక్కువైపోయినాయని చెప్తా ఉన్నారు. లేకుంటే రాజకీయ ప్రత్యర్థులను ఏ విధంగా వేధించాలి, సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడితే వాళ్ళని ఏ విధంగా వేధించాలి, అనేది ఎక్కువైపోయిందన్న విషయాన్ని పబ్లిక్గా జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. గమనించమని కోరుతా ఉన్నా. మీ గతంలో ఉన్న అత్యున్నతమైన గొప్ప పేరుని, ఎందుకంటే ఆ పేరు తరతరాలుగా సంపాదించుకున్నారు మీరు. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క రాజ్యాంగేతర ఉత్తర్వులను అమలు చేస్తూ చెడ్డ పేరు తెచ్చుకుంటా ఉన్నారు. గమనించాలా, మీరు పబ్లిక్కి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది చెప్తా ఉన్నాం. అసలు నిజంగా నేనేమన్నా అసలు ఏంటయ్యా తమాషా పడుతుందా, చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారు కదా డిపార్ట్మెంట్ వాళ్ళన్నా. వాళ్ళకు వాళ్ళే చెప్పారు, అవును సార్, కొమ్మినేని శ్రీనివాసరావుని తేవడానికి మాత్రం చాలా వేగంగా మెరుపు వేగంతో పోయి సరిగ్గా నడవడం కూడా చేతగాని ముసలాయన కొమ్మినేని శ్రీనివాసరావుని హైదరాబాద్ నుంచి ఆ విజయవాడ దాకా తీసుకెళ్లి బహుశా ఇప్పుడు కోర్టులో పెట్టి ఉంటారేమో ఈ రోజున. మళ్ళీ అందులో అంత వేగంగా పనిచేసి పారిపోలేని నిందితుణ్ణి, అసలు అసలు ఒక లబ్ధ ప్రతిష్ఠుడైన పాత్రికేయుణ్ణి తమకున్న వ్యక్తిగతమైన కక్ష, అతని వరకు వ్యక్తిగతమైన కక్ష అంటా ఉన్న దానికి రాజకీయ కక్ష యాడింగ్. ఎందుకంటే అతను ఏ ఛానల్లో పనిచేసినా వెంటాడారు అతన్ని. అయ్యా ఇటువంటి పనులు చేస్తే తాత్కాలికంగా తాత్కాలికంగా మీరేమైనా కానీ మీ యొక్క రాజకీయ బాసుల యొక్క శబాష్ శబాష్ అనే మాటలు పొందొచ్చేమో కానీ డిపార్ట్మెంట్కి మీరు చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు, డిపార్ట్మెంట్ పేరు ప్రఖ్యాతుల్ని మంటగలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, లేని కేసులను పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసు పెట్టిన తర్వాత నిరూపించుకున్న ప్రయత్నం నిందితుంది, అది ఆఖరికి మీరు పెట్టి రాసేస్తారు. విచారణలో ఉన్నాయని రుజువులు సంపాదించుకోవాలని మాట్లాడుకోవాలని మీరు కేసులు పెట్టేస్తారు. ఎవరి కోసం పెడతారు? నీ అంతెందుకు, ఈ ఊర్లో స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి పైన అదే పార్టీకి సంబంధించిన వ్యక్తి నా మీద హత్యా ప్రయత్నానికి కుట్ర పన్నుతా ఉన్నారని చెప్తే అరెస్ట్ ఇంతవరకు లేదు. వాటాల్లో గొడవలపైన వాటాల్లో గొడవలపైన ఒకే పార్టీలో ఉంటే చెప్పే పరిస్థితి లేదు. కోర్టులు ఉత్తర్వులు ఇచ్చినా అమలు చేసే కార్యక్రమం లేదు. ఈ రాష్ట్రంలో నలుమూలల రోజువారీ అకృత్యాలు చూస్తూ ఉన్నా అడిగే నాథులు లేడు. పాపం ఆ రోజు ఏం జరిగింది, ఏం మాట్లాడారు మీరు మాట్లాడుకోండి. అది న్యాయమా అన్యాయమా తప్పో ఒప్పో ఎట్లా కోర్టు దాకా ఇష్యూ పోయిందిగా తేలుస్తారు కోర్టులో. కానీ ఎంత వేగంగా పనిచేశారు సార్ మీరు, అంత వేగంగా పనిచేయడం మిగతా కేసుల్లో ఎందుకు? పాపం మా మా అమ్మాయి చనిపోయిన అమ్మాయి ఏం తప్పు చేసింది మా బిడ్డ?
వారం తర్వాత మాట్లాడే ప్రయత్నం, హుటాహుటిన శవాన్ని తీసుకురావడం, పోస్ట్ మార్టం చేయడం, దాన్ని పూర్తి చేయడం, everything is happened. Nobody knows that. Everybody searching for the dead body, where where is she, where is she, but you are did everything. ఆలోచించుకోవాలి, దేనికోసం ఎవరి కోసం పనిచేస్తున్నాము కూడా మీరు ఆలోచించుకోమని కోరుతా ఉన్నా. భారత రాజ్యాంగాన్ని గౌరవించండి, మీరు చేసిన ప్రమాణాలను గుర్తు తెచ్చుకోండి, నిష్పక్షపాత వ్యవహరించాలి. ఎవరి మెప్పుదల కోసము చేస్తూ ఉంటే చాలా ఇబ్బంది వస్తున్న సంగతి సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నా. అట్లాగే ఎంతమంది అసలుకి ఆ ఆ సాక్షి డిబేట్లో మాట్లాడిన పని ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారు, మీకేం కనపడడం లేదా? ఆమె రేణుకా చౌదరి మాట్లాడుతుంది, అసలుకి విజయమ్మ గారు పుట్టినప్పుడే అతన్ని చంపేయాలట. ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, ఈ సలహా ఈరోజే ఇచ్చారా, మీరు ఇంకా అనేక సార్లు ఏమైనా ఇచ్చి ఉన్నారా? అట్లాగే చెప్పకూడదు కానీ నేను రాజశేఖర రెడ్డి గారి ఆడ సంతానానికి కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. నేను వాళ్ళకు కూడా ఏం మాట్లాడుతూ ఉన్నారో అర్థం చేసుకొని మాట్లాడండి. ఈ రోజున మా జిల్లాలో జరిగిన బాధల గురించి మాట్లాడండి. ఎందుకు నాకు ఇంకా మిమ్మల్ని ఏం అనుభూతి కావడంలే, రాజశేఖర రెడ్డి గారి సంతానం కాబట్టి. కనుక మీరు ఆలోచించుకోవాలి ఎన్ని మాటలు. అసలు భారతీయ గారినట్టు అసలు ఎప్పుడైనా ఎక్కడైనా మహాతల్లి ఎప్పుడైనా సరే రాజకీయాల్లో కనిపించిందా, మాట్లాడిందా? అంటే ఛానల్లో వచ్చిన కార్యక్రమం తప్పైతే దాన్ని ఛానల్ ఓనర్లకు అంటగడతారా మీరు? అంటే ఎన్ని ఛానల్లో ఎన్ని ఎన్ని మాట్లాడే వాళ్ళ ఓనర్లు అంటగడతారా? వేయండి ఈ రోజున ఒక ఐదు సంవత్సరాల కాలంలో లేక రెండు సంవత్సరాల కాలంలో, ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చినాకనే, దూరం కూడా వద్దు, ఏ ఛానల్లో ఏ డిబేట్లు జరిగాయి, ఏ ఏ డిబేట్లో ఏమొచ్చింది, అట్లాగే చిన్న పెద్ద డిబేట్లు ఏం మాట్లాడారో మాట్లాడండి. ఎంత విచ్చల విలిగా కామెంట్ చేసినా కానీ పట్టించుకోలేదు కదా. అంతెందుకు సినిమాల్లో బాధితాయుతమైన ప్రజాప్రతినిధులకు ఉన్న మీ వాళ్ళు దబిడి దిబిడి అని మాట్లాడితే ఎవరన్నా మాట్లాడారా మీరు? సినిమాలోనూ అదే, సినిమా అయిపోయినాక ఫంక్షన్లోనూ అదే. చూడ్డానికి ఎఫెక్ట్గా జుబుక్సకరంగా లేదా మరి ఎందుకు యాక్షన్ తీసుకోరు మీరు? అడిగేదేమంటే చంద్రబాబు గారు మరొక్కసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నేను పదే పదే అడుగుతూ ఉంటాం కూడా, మీరు ఏం నేర్పించాలనుకుంటా ఉన్నారు? ఎక్కడికి రాష్ట్రాన్ని తీసుకెళ్తారు మీరు? ఏ విలువలు నేర్పిస్తారు?
ఇదేనా మీరు నేర్పించబోయే విలువలు మాకు? సామాజిక రంగంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మమ్మల్ని రాజకీయంగా ఏం ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు? వేసేయని లోపల వేసేయని లోపల అనే మాటేనా? లేకపోతే భవిష్యత్తు ఎలా ఉండాలి నేర్పించబోతా ఉన్నారా? అదేదో అంటుండే ఆఖరి మిమ్మల్ని చూస్తా అంటే, మీ కింద పనిచేసి అన్ని డిపార్ట్మెంట్ చూస్తా అంటే నాకేమనిపిస్తుంది అంటే, ఈ మధ్య ఏదో కృష్ణా కొడుకు సినిమా చూశాను నేను, దాంట్లో డైలాగ్ ఉంది, అట్లా జరుగుతా మీ మీ జరుగుతూ ఉంది, అట్లా సరిపోయింది ఆ యాంగిల్లో అట్లా అట్లా ఉంది, మీరు జరిపిస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది, ఎంతో కాలం ఉండదు. కాలచక్రం చాలా ఫాస్ట్గా తిరుగుతుంది. మీరు నేర్పించే విద్య మేము నేర్చుకుంటాం. ఇలా మాలాంటి వాళ్ళు రెసిస్ట్ చేసినా నేర్చుకోకుండా కొత్త పిల్లలు చాలా ఈజీగా నేర్చుకుంటారు. మళ్ళీ మీరు నేర్పించిన విద్య మీకే ఉపయోగపడుతుంది. కొత్త విలువలు నేర్పిస్తూ ఉన్నారు. సత్యదూరమైన మాటలు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, పైగా అభాండాలు వేయడం, బెదిరించడం, ఇంకా ఎక్కువ మాట్లాడితే డబ్బు.